సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన నూట పద్నాలుగు డివిజన్ కాంగ్రెస్ నాయకులు. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు పేదవాడు సన్న బియ్యం బువ్వ తినే కార్యక్రమం మొదలైంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు మంగళవారం కేపీహెచ్బీ కాలనీ నూట పద్నాలుగు డివిజన్ అధ్యక్షులు తమ్మినేని ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకులు ప్రారంభించారు. ఈ సందర్భంగా డివిజన్ అధ్యక్షులు Tammineni Praveen Kumar, market committee director Phanindra మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సతీష్ రెడ్డి, టీపీసీసీ కార్యదర్శి గాలి బాలాజీ, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రంగస్వామి, డివిజన్ ఉపాధ్యక్షులు పొడుగు అప్పారావు, కాంగ్రెస్ నాయకులు బచ్చు మల్లేశ్వరరావు, బి బ్లాక్ అధ్యక్షురాలు సంధ్యారాణి, సీనియర్ నాయకురాలు దార్ల వనజ, B block members Rajeshwari, Aparna, Vijayalakshmi, Yamuna, Bhagya, Divya, Vijaya, Shruti, Lakshmi, Varalakshmi, Renuka తదితరులు పాల్గొన్నారు.
అటువంటి ఫణికుమార్ గారు, అలాగే మహిళా బి బ్లాక్ ప్రెసిడెంట్ సంధ్య గారు, వనజ గారు, మహిళా మనులు, అలాగే యువకులు అందరూ కూడా అటెండ్ అయ్యి thank you C M program success చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ కూకట్పల్లి కేపీహెచ్బి కాలనీ మీ బొచ్చుమల్లి.
Thank you అని పెట్టండి, పెడితే బాగుంటుంది.
బాలాజీ గారు ఒక చాలా
అమ్మ, అది బంద్ చేసావా? ఆ ఒక ఒక నిమిషం బంద్ చేసా.
ఇప్పుడు చెప్పండి మళ్ళీ గారు.
అమ్మ మీరేనా? ఈరోజు సన్నబియ్యం కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన సంవత్సరమే సంవత్సరం మూడు నెలలు అవుతుంది. ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం ఇది. పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా నలభై రూపాయలు కేజీ బియ్యం తినేటువంటి మంచి సమయం ఇది. పదేళ్ల టీఆర్ఎస్ గవర్నమెంట్లో కనీసం రేషన్ కార్డు ఇచ్చిన పాపను కూడా పోలేదు ఎవరు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఈ రేషన్ బియ్యం ఏదైతే ఉన్నాయో సన్న బియ్యం ఇచ్చి వారి యొక్క ప్రతిభను, వారు చెప్పినటువంటి మాటను నిలబెట్టుకున్నారు. అందు గురించి ఇగో ఇక్కడ ఎంతమంది కూడా పాపం పొద్దున్నుంచి తొమ్మిది గంటల నుంచే తండుపుతండగా జనాలు వచ్చి సన్న బియ్యం తీసుకుంటూ వారి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వారందరం చూస్తుంటే మాకు ఎంత ఆనందం అవుతుంది. ఎందుకంటే మా కూకట్పల్లి నియోజకవర్గంలో కూడా మేము ఫస్ట్ ఇదిగో ఈ బియ్యం చూస్తే మీకు తెలుస్తుందండి. ఒక్కసారి బియ్యం చూడండి. నేనే ముప్పై ఎనిమిది నలభై రూపాయలు కేజీ పెట్టి కొనుక్కుంటా ఉన్నాను. నాకు కూడా రేషన్ కార్డు ఉంది, నాకు కూడా ఆరు ఆరు కేజీలు బియ్యం వస్తున్నాయి. నేను కూడా ఇక్కడి నుంచి ఇదే బియ్యం తింటాం. పైగా మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఇదే బియ్యం తింటున్నాం.
ఇంత మంచి కార్యక్రమం, ఇంత మంచి ప్రజా ప్రోగ్రాం పెట్టినటువంటి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే దానికి సంబంధించినటువంటి మంత్రులందరికీ, ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డివిజన్ ప్రెసిడెంట్ ప్రవీణ్ గారికి, అలాగే సంజయ్ గారికి, అలాగే మా వనజ గారికి, ఇంకా బచ్చు మల్లి గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి చాలామంది మా సభ్యులకి, అలాగే ఇక్కడ రేషన్ తీసుకోవడానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మరి మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అలాగే పిసిసి కార్యదర్శి గాలి బాలాజీ గారికి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి వారు కూడా ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమము వారు ముందుండి కూడా నడిపించాలని కూడా మనం చేస్తా ఉన్నాం. రెండు అన్న ఒకసారి ముందుకు వచ్చి వారు కూడా రెండు మాటలు మాట్లాడతారు. అన్న
తమ్ముడు
అన్న
పట్టుకోనా? వాళ్ళది కాదు, మీదే కదా,
ఒక్క నిమిషం ఆగు. ఒక్క నిమిషం ఆగు. ఈ మూడు అడ్డం సరిపోతారు అందరూ.
అన్న ఒక రెండు రెండు మాటలు.
మీరు పట్టుకో, ఎవరైతే పట్టుకో.
మేము ఒకే ఒక స్లోగన్ ఇస్తున్నాము, ఇదేమి పార్టీకి సంబంధించి కాదు. Thank you C M గారు అని చెప్పి ఒక స్లోగన్ ఇస్తున్నాము. ప్రతి ఒక్కరు బియ్యం తీసుకున్న వాళ్ళందరూ కూడా thank you C M గారు అని ఒక thanks చెప్తున్నారు సీఎం గారికి, ఎంత మంచి బియ్యం ఇస్తున్నందుకు. Thank you very much. మీ అందరికి కూడా పేరు పేరున మరి ఈ కార్యక్రమానికి అలాగే విచ్చేసినటువంటి వారికి, మీ సభ్యులకి, అలాగే బియ్యం తీసుకున్నడానికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున మేము మా పార్టీ తరఫున, సీఎం గారి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you all and all.
అమ్మ ఒక్క నిమిషం పెట్టమ్మా, నేను మాట్లాడతాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Fourth phase ration shop దగ్గరికి ఒక మహిళ
మీ పేరేంటమ్మా?
senior
senior citizen madam Saraswati Bai గారు సన్న బియ్యం తీసుకోవడానికి వచ్చారు.
Saraswati Bai.
వారి స్పందన ఏంటనేది వారి మాటల్లోనే విందాం. చెప్పండి అమ్మా.
మంచిగా ఇచ్చిండు బాబు బియ్యం. నా సన్న బియ్యం తీసుకున్నా నేను, మంచిగా ఉన్నాయి. నాకు అది పింఛన్ కూడా వస్తుంది. బస్ పాస్ బస్కి కూడా టికెట్ లేదు, మంచిగా ఉంది, అంత మంచిగా ఉంది బాబు, నాకేం బాధ లేదు.
ఎన్ని ఎన్ని కేజీలు ఇస్తున్నారమ్మా బియ్యం?
పెన్షన్ కూడా వస్తుందమ్మా?
పన్ పన్నెండు ఇద్దరం కదా, పన్నెండు కిలోలు.
అంటే మనిషికి ఆరు కిలోలు తప్పన పన్నెండు కిలోలు ఇచ్చారు మీకు. బియ్యం ఎట్లా ఉన్నాయమ్మా?
మంచిగా ఉన్నాయి బాబు, బియ్యం మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా? మీరు ఇంతకుముందు కేజీ నలభై రూపాయలు పెట్టి కొనుక్కున్నట్లుగానే ఉన్నాయా?
లే లే ఇది దీనికన్నా మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా ఇంకాను?
ఇంకా వండలే కానీ మా బియ్యం అయితే మంచిగా ఉన్నాయి. రేవంత్ రెడ్డి
అయితే మరి బియ్యం ఇచ్చింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారికి మీరు ఏం చెప్తున్నారు?
Thanks బాబు, రేవంత్ రెడ్డి బాబు. నేను బియ్యం తీసుకున్నా, మంచిగా ఇచ్చిండ్రు, నాకు మంచిగానే ఇచ్చింది, నాకేం బాధ లేదు. మళ్ళీ మీరు వచ్చి వస్తేనే మాకు మంచిగా ఉంటుంది బాబు. ఎప్పటికీ మీరే రావాలి.
Thank you C M అని. Thank you.
Thank you C M, thank you బాబు.
చేయండి.
స్పందన.
అయితే ఇప్పుడు మన వారి శాంత సరస్వతిబాయి గారి వారి స్పందన మనం విన్నాము.
సరే సరే.
రేషన్ షాప్ దగ్గర సన్న బియ్యం మరి ఈ రోజు నుంచే మొదలైంది. కూకట్పల్లి నియోజకవర్గం వన్ వన్ ఫోర్ డివిజన్లోని ఇది ఈ కార్యక్రమం కూడా ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్ తమ్మినేని ప్రవీణ్ కుమార్ గారు, బ్లాక్ అధ్యక్షురాలు సంజారాణి గారు, అలాగే యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రంగస్వామి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా అపర్ణ, రాజేశ్వరి గారు, విజయలక్ష్మి గారి కాలనీ వాసులు వీళ్ళు. మరి వీళ్ళు ఇటువంటి మంచి స్పందన వచ్చినందుకు కూడా వాళ్ళు అందరికీ కూడా
ధన్యవాదం బాబు, మంచిగా ఇచ్చిండ్రు.
Thank you.